రైతుల కష్టాలే ఎజెండాగా బీఆర్ఎస్ ముందుకు సాగుతోంది. లోక్సభ ఎన్నికలకు ప్రజలను, క్యాడర్ను సన్నద్ధం చేస్తోంది. క్షేత్రస్థాయి అంశాలతో ప్రచారంలోకి వెళ్తోంది. కష్టాల్లో ఉన్న రైతులకు ఆర్థిక సాయం ప్రకటనతో పాటు భవిష్యత్తులోనూ రైతులతో కలిసి రాత్రి నిద్ర కార్యక్రమానికి శ్రీకారం చుట్టబోతున్నట్లు సమాచారం. కాంగ్రెస్ వైఫల్యాలను ఎండగట్టే వ్యూహంతో ముందుకు సాగుతోంది. ఇప్పటికే రాష్ట్రంలోని అన్ని జిల్లాల్లో పార్టీ నేతలు పొలం బాట పట్టారు. మరోవైపు పంటకు బోనస్ లక్ష్యంగా ప్రభుత్వానికి మెమోరాండం, దీక్షలకు పార్టీ అధిష్టానం పిలుపునిచ్చింది. లోక్సభ ఎన్నికలకు గులాబీ అధినేత కేసీఆర్ అస్త్రాన్ని ఎంచుకున్నారు. రైతుల కష్టాలే ఎజెండాగా ముందుకు సాగాలని భావించి నేతలకు సైతం సూచనలిచ్చారు. ఎన్నికలకు మరో నలభై రోజులు ఉండటంతో ఎండిన పంట పొలాలను పరిశీలించి రైతులకు భరోసా కల్పించే ప్రయత్నం స్టార్ట్ చేశారు. కేసీఆర్ స్వయంగా పంటలను పరిశీలించేందుకు రంగంలోకి దిగారు. ఒకే రోజు జనగాం, సూర్యాపేట జిల్లాల్లో పర్యటించి సమస్యలను తెలుసుకున్నారు. సాగునీటిని ప్రభుత్వం సరఫరా చేయకపోవడంతోనే పంటలు ఎండిపోతున్నాయని, ప్రభుత్వానికి ముందు చూపు లేదని విమర్శలు గుప్పిస్తున్నారు. కాంగ్రెస్ వచ్చిన నాటి నుంచి రాష్ట్రంలో ప్రజలకు కష్టాలు మొదలయ్యాయని, వంద రోజులు కంప్లీట్ అయినప్పటికీ పాలనపై దృష్టి పెట్టలేదని మండిపడ్డారు. లోక్సభ ఎన్నికల నాటికి ప్రజల్లోకి నేతలంతా ఉండాలని ఇప్పటికే ఆదేశాలిచ్చారు. కామారెడ్డి జిల్లా లింగంపేట గ్రామంలో మాజీ మంత్రి హరీష్ రావు ఎండిన పంటలను పరిశీలించారు. పెద్దపల్లిలో మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ దీక్ష చేపట్టగా, రెండు రోజుల క్రితం మాజీ మంత్రి కేటీఆర్ సిరిసిల్ల జిల్లాలోని సారంపల్లిలో ఎండిన పంటల పరిశీలన చేశారు. అన్ని జిల్లాల్లోనూ నేతలు పొలం బాట పట్టారు. క్షేత్రస్థాయిలో రైతులు, ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను వివరించి బీఆర్ఎస్పై దృష్టి మరలించేందుకు ప్లాన్ చేస్తున్నారు. రాష్ట్రంలో ఏర్పడిన కరువు పరిస్థితులతో పంటలు ఎండిపోవటంతో రైతులు ఆత్మహత్య చేసుకుంటున్న సందర్భాలు ఉన్నాయి. అయితే ఎండిన పంటల పరిశీలనకు వెళ్తున్న బీఆర్ఎస్ నేతలు ఆత్మహత్య చేసుకున్న రైతు కుటుంబాలను పరామర్శించనున్నారు. వారికి ఓదార్పుతో పాటు ఆర్థిక భరోసా కల్పించేందుకు సిద్ధమవుతున్నారు. మరోవైపు ఎండిన ప్రతి ఎకరాకు ఇరవై ఐదు వేల రూపాయల నష్టపరిహారం చెల్లించాలని డిమాండ్ చేస్తున్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం రైతు సంక్షేమానికి తీసుకున్న చర్యలను వివరిస్తున్నారు. రాష్ట్రంలోని అన్ని అసెంబ్లీ నియోజకవర్గాల్లోని మండలాల్లో బీఆర్ఎస్ నేతలు విస్తృతంగా పర్యటించి పంట పొలాల పరిశీలన, రైతులకు భరోసా నింపే ప్రయత్నంను మరింత ముమ్మరం చేయనున్నారు. రైతుల ఎజెండా లక్ష్యంగా బీఆర్ఎస్ ముందుకు సాగుతోంది. కాంగ్రెస్ అసెంబ్లీ ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలు, రైతులకు ఇచ్చిన రెండు లక్షల రుణమాఫీ, బోనస్పై ప్రజాక్షేత్రంలోనే నిలదీసేందుకు సిద్ధమవుతోంది.